inews ప్రేక్షకులకు అలాగే ప్యానల్ సభ్యులందరూ కూడా గుడ్ మార్నింగ్ అమ్మా. చెప్పండి.
చిన్నపరెడ్డి గారు, అసలు ఏం జరుగుతోంది, ఏంటి, ఎందుకు ఒక మహిళని ఈ విధంగా అవమానిస్తున్నారంటూ కూడా నిన్న జరిగినటువంటి వారు మనం చూస్తున్నాం. పోడియం వద్దకి ఇరు పార్టీల కార్పొరేటర్లు రావడం అనేది సస్పెండ్ చేస్తారన్నా అవి కూడా పేపర్లు చింపి పక్కన వేశాడు. ఇవన్నీ కూడా చూస్తున్నాం. అసలు ఏం జరుగుతుంది? What is what what is the rule?
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది కార్పొరేటర్లని పశువులను కొన్నట్టుగా కొని వాళ్ళ పక్కన నిలబెట్టుకొని ఈరోజు ఏదో జరిగిపోయిందని చెప్పేసి కడపకి సంబంధించినటువంటి నగరానికి టౌన్కు సంబంధించినటువంటి ఏ సమస్యలు లేనట్టు, ఓన్లీ కుర్చీ గోల మాత్రమే ఉన్నట్టు. కుర్చీ గోల ఏందమ్మా, స్పీకర్ గారిని ఇప్పుడు మనం అసెంబ్లీలో చూస్తున్నామమ్మా. స్పీకర్ గారి పక్కన ఎవరికైనా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, లేకపోతే సోకాళ్ళు ఎమ్మెల్యేలకు కానీ ఏమైనా చైర్లు వేస్తారమ్మా? అలాగే మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి ఈమె ఒక మహిళా ఎమ్మెల్యేగా కొత్తగా ఎన్నికైందని చెప్పేసి లాస్ట్ కౌన్సిల్ జరిగినప్పుడు ఆ కౌన్సిల్లో అక్కడ ఆమెని చేరేసి ఆమెని సన్మానించడం కూడా జరిగింది. అంటే ప్రతిసారి కూడా ఆ వాళ్ళు కోరుకున్నట్టుగానే సభ నడిపించాలంటే కుదరదు కదమ్మా. స్పీకర్ కి ఉండే ఆయనకి చైర్మన్ కి ఉండేటటువంటి విచక్షణ అధికారాలు వాళ్ళ వాళ్ళకు ఉంటాయి. అంతేగాని ఆ చైర్ కోసం యాభై మూడు అంశాల మీద ఏది చర్చించకుండా ఊరకనే సభని వాయిదా వేపించేసి ఆ కౌన్సిల్ ని వాయిదా వేపించేసి వాళ్ళు ఆనందపడతా ఉన్నారు. ప్రజలకి సేవ చేయటం కోసం వచ్చారా, లేకపోతే కుర్చీ కోసం పోరాటం చేస్తా ఉన్నారా, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికైనా సరే కడపకి సంబంధించినటువంటి, కడపే కాదు రాష్ట్రంలో ప్రతి చోట కూడా చాలా ఇష్యూస్ ఉంటాయి డైవర్ట్ పాలిటిక్స్ కోసం. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కడప వస్తా ఉన్నారు, వాటన్నిటిని ఆ సందర్భాన్ని కూడా డైవర్ట్ చేయటం కోసం, అక్కడ ఎవరికి తెలియకుండా ఉండటం కోసం ఏదో ఒక గొడవ చేసేస్తే అదంతా కూడా డైవర్ట్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు ఒక వ్యూహంలో భాగంగా చేశారని భావిస్తున్నాను. కానీ కడప ప్రజలకు మేలు చేయాలని కానీ, కడప ప్రజలకు ఆ మంచినీటి సౌకర్యం కానీ, లేకపోతే యాభై మూడు అంశాలకు కానీ ఏదైనా డిస్కస్ చేద్దామన్నటువంటి పరిస్థితే లేదు. ఇలా చూస్తా ఉన్నామమ్మా, ఆ కౌన్సిల్లో చూస్తా ఉంటే ఎంతో మంది సెక్యూరిటీ వాళ్ళు, బయట వాళ్ళు అందరు కనపడతా ఉన్నారు. ఏం జరుగుతుందో ఏందో మరి కడప ఆ సీట్ని ఏమన్నా, ఆ చైర్మన్ సీట్ని ఏమన్నా కబ్జా చేయాలని ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి.
మీరేమి ఇట్లా అంటున్నారు? నిన్న ఈ తతంగం అంతా జరిగిన తర్వాత, ఈ రచ్చంతా అయిన తర్వాత madhavireddy ప్రెస్ మీట్ పెట్టారుగా, అక్కడ మీరు ఉన్న తెలిసే ఉంటుంది మేబీ. యాభై మూడు యాభై నాలుగు అంశాలతో ఈరోజు అజెండా ఉంది, కానీ ఏదో తూతు మంత్రంగా రెండు అంశాలు చెప్పి అజెండా పూర్తి అయిపోయిందని చెప్పారు. అంటే అభివృద్ధి పట్టదా? ఈ మాత్రం దానికి ఇక్కడ రావడం ఎందుకు? బెడ్రూమ్ లో కూర్చొని అజెండా అయిపోయిందని చెప్పొచ్చు కదా. ఎంతమంది ఇక్కడ రావడం ఎందుకు? ఇంతమంది అంటే గుమ్మిగూడి ఇక్కడ అంతా చేసుకోవడం ఎందుకు? ఎందుకు అంటే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మేయర్ అయినప్పటికీ కూడా ఆ నియోజకవర్గ డెవలప్మెంట్ గురించి కూడా ఆలోచించాలి కదా. అట్లా ఎందుకు చేయడం లేదు? కేవలం ఆయన సస్పెండ్ చేసింది కూడా ఎవరిని? టీడీపీలోకి వెళ్ళినటువంటి వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళినటువంటి కార్పొరేటర్ని. ఎందుకు ఇదంతా జరుగుతుంది అనేది ప్రశ్న.
మా మా వైసీపీకి చెందినటువంటి కార్పొరేటర్లు అయినప్పటికి కూడా గొడవ చేస్తే క్షమించాలని మీరేమన్నా యాక్సెప్ట్ చేస్తారా మేడం?
మిగిలిన వాళ్ళు లేరంటారా? అక్కడ వైసీపీ కార్పొరేటర్లు ఏమీ గొడవ చేయట్లేదా?
సభని జరగ ఏమ్మా
అక్కడ వైసీపీ కార్పొరేటర్లు ఏం గొడవ చేయట్లేదా?
వైసీపీ కార్య కార్పొరేటర్లు ఏం గొడవ చేయట్లేదమ్మా. వీళ్ళు అడ్డుకుంటా ఉంటే దానికి సపోర్ట్ గా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వీళ్ళు నిరంతరం వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళి కండవా కప్పుకొని వారు చేసేటటువంటి గోలని ఆ ప్రజల సమస్యల మీద డిస్కస్ చేద్దామని చెప్పేసి అక్కడ చైర్మన్ గారు దాన్ని అడ్డుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. దానికి అసలు ఎంతసేపు మేడం గారు అన్నారు కదా ఇంట్లో కూర్చొని కౌన్సిల్ చేయొచ్చు కదా అని, మరి ఇంట్లోనే కుర్చీ వేసుకుని కూర్చోవచ్చు కదమ్మా. ఇక్కడ కౌన్సిల్లోనే కూర్చొని కుర్చీలో కూర్చోగానే గౌరవం పెరుగుద్దా? గౌరవం పెరగాలంటే ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద మాట్లాడాలి. ఒకటికి రెండు సార్లు ఆ చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేసుకొని అవకాశం వచ్చినప్పుడు మన ఎంతసేపు చైర్మన్ గా ఒక బీసీ నాయకుడు ఉండటం ఇష్టం లేకనో లేకపోతే నేను ఎమ్మెల్యే కాబట్టి ఆ మొత్తం నాదే పెత్తనం అన్నట్టుగా భావిస్తే ఎవరి విధులు వాళ్ళకి, ఎవరి పెత్తనాలు వాళ్ళకి, దానికి సంబంధించి రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటిని వాడుకొని జరుగుతూ ఉంటాయి. అంతేకాని దౌర్జన్యం చేస్తే కుదరదమ్మా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కార్పొరేటర్లంతా కూడా అక్కడ గట్టిగా ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళు ఎనిమిది మందిని కొన్నప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇలాంటి బెదిరింపులకేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ గారు ఎటువంటి భయపడేటటువంటి పరిస్థితి ఉండదు
సరే, వైసీపీ కార్పొరేటర్లు ఎక్కడా కూడా గొడవకు దిగలేదు, సమన్వయంగా శాంతియుతంగా అక్కడ సర్వసభ్య సమావేశం జరగడానికి సహకరించారు అంటున్నారు మీరు, అంతే కదా?
అమ్మా. వాళ్ళు ఏదైనా కడప ప్రజలకు జరిగేటటువంటి మంచి గురించి చేయాలి అనుకుంటే మేయర్ గారిని రిక్వెస్ట్ చేయొచ్చు, మేయర్ గారిని అడగవచ్చు. ఎంతసేపు కుర్చీ గోల తప్పితే, ఆ మీడియా పబ్లిసిటీ తప్పితే ఏమైనా మీకు కనిపించిందా? మీడియా పబ్లిసిటీ కోసం ఈ కడపకి ఎలాంటి అభివృద్ధి చెయ్యనీయను అని చెప్పేసి మాధవిరెడ్డి గారు చేస్తున్నటువంటి హంగామా
ఆవిడే చెప్తున్నారే, తాగునీటి సమస్యల గురించి చెప్తున్నారు, వాటర్ మూడు రోజుల పాటు మూడు రోజులకు ఒకసారి వస్తుందని చెప్తున్నారు, వాటర్ డర్టీగా వస్తుందని చెప్తున్నారు, మసీదులు చర్చ్లు ఏ విధంగా అక్రమాలకు గురయ్యాయని చెప్తున్నారు, ఎవరికి పర్మిషన్లు ఇస్తున్నారు, ఎవరికి పర్మిషన్లు ఇవ్వట్లేదు, ఇవన్నీ కూడా ఉన్నాయి. యాభై నాలుగు అంశాలతో మేము ముందుకు వచ్చాము ఇవాళ అజెండాలో. కానీ ఇవేమి చర్చించకుండా మా కార్పొరేటర్లకు కనీసం సమయం ఇవ్వకుండా మమ్మల్ని మాట్లాడినవి కూడా చేస్తున్నారనేది ఆవిడ ఆర్గ్యుమెంట్. కుర్చీతో పాటు
అమ్మా కుర్చీతో పాటు మీకు ఎన్ని కార్పొరేటర్లు ఉంటే ఎంత సమయం ఇవ్వాలి ఏంటి అనేది దానికి ఒక పద్ధతి పాడు ఉన్నాయి, దాని ప్రకారం నడుస్తుంది. కానీ నీ కార్పొరేటర్లు ఉన్నారని, వైసీపీ కార్పొరేటర్లు మీరు కొన్నారని మీకేం బలం పెరగదు. అది బలుపుని చూసి వాపుని చూసి బలుపు అనుకోవటం తప్పితే.
ఇదే ఈక్వేషన్ అసెంబ్లీ కూడా వర్తిస్తుందండి.
ఒక నిమిషం చిన్నపరెడ్డి గారు, ఇదే ఈక్వేషన్ అసెంబ్లీ కూడా వర్తిస్తుందేమో కదా. మనకున్నటువంటి ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి అసెంబ్లీలో ఎవరికి ఎంత సమయం ఇవ్వాలి ఏంటి అనేది కూడా ఉంటుంది కదా. యాజ్ పర్ రూల్ దానికి కూడా వర్తిస్తుందేమో.
అంతే కదా, అంతే కదమ్మా.
మాట్లాడదాం దానికంటే ముందు.